కలిగితే అసలు శ్రమల వైపు నువ్వు చూడొద్దు, ఆ శోధన వైపు, ఆ సమస్య వైపు నువ్వు చూడకుండా నువ్వు దేవుని వైపు చూడగలిగితే నీకు విజయము కలుగుతుంది. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన పరుగు పందెములో మనం ఓపికతో పరిగెత్తుదామని భక్తుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆ శ్రమల్ని కాదు, మనము దేవుని మీద ఆ శ్రమలు వచ్చినప్పుడు సనగకుండా మనం దేవుని స్తుతించగలిగితే, ప్రార్థించగలిగితే విజయము నీదే. కొంచెం నువ్వు ఓర్పుగా ఉంటే చాలు దేవుని బిడ్డలారా. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడో వచనంలో మనం ఒకసారి చూసినట్లయితే, శ్రమ కలుగక మునుపు త్రోవ నేను త్రోవ విడిచి తిరిగి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇక్కడ చూసిండాండి దేవుని బిడ్డలారా, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నాడు. భక్తుడంట శ్రమ కలుగక ముందు తను త్రోవ విడిచి తిరిగిండట, కానీ ఎప్పుడైతే శ్రమ వచ్చిందో అప్పుడు దేవుని వాక్యాన్ని అనుసరించి తను నడుచుకుంటున్నాడట. దేవుని.